హలో మిత్రులారా, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో మీ GFR ను ఎలా పెంచుకోవచ్చో మీతో మాట్లాడబోతున్నాను. మీరు క్రానిక్ kidney disease తో బాధపడుతున్నట్లయితే, మీ GFR పెరగాలని కోరుకుంటే కొన్ని సూచనలు తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే మన కిడ్నీల పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం. కానీ కొన్ని కారణాల వల్ల మన కిడ్నీలు సరిగ్గా పని చేయకపోతే అవి ఈ వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేయలేవు. మన క్రియాటినిన్ పెరిగినప్పుడు మన GFR తగ్గుతూ పోతుంది. GFR అంటే ఏమిటి? GFR అంటే గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్. ఈ GFR పరీక్ష మీ కిడ్నీలు మీ రక్తాన్ని ఎంత సమర్థవంతంగా ఫిల్టర్ చేస్తున్నాయో తెలియజేస్తుంది. LT great time 05 SGT. ఒకవేళ మీ GFR స్థాయి తక్కువగా ఉంటే దాని అర్థం మీ కిడ్నీలు మీ రక్తాన్ని సరిగ్గా ఫిల్టర్ చేయలేకపోతున్నాయి అని, అందుకే మీ క్రియాటినిన్ స్థాయిలు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితిలో మన GFR పెరగాలంటే, క్రియాటినిన్ తగ్గాలంటే మీరు కొన్ని సూచనలు తప్పకుండా పాటించాలి. మొదటిగా మీరు నియంత్రించాల్సింది మీ క్రియాటినిన్ పెరగకుండా చూడటం. మీ క్రియాటినిన్ ఏ రూపంలో పెరుగుతుందో ఆ కారణాన్ని తగ్గించాలి. అప్పుడు మీ GFR పెరుగుతుంది. ఇప్పుడు క్రియాటినిన్ ఎందుకు పెరుగుతుంది? మనము తీసుకునే ఆహారం అది ప్రోటీన్గా, అంటే వ్యర్థ ప్రోటీన్గా మారడం మొదలయ్యే సమయంలో మన క్రియాటినిన్ చాలా వేగంగా పెరగడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మన క్రియాటినిన్ ఎందుకు అంత వేగంగా పెరుగుతుంది అంటే మీ కిడ్నీలు మీ వ్యర్థ ప్రోటీన్ను, అంటే క్రియాటినిన్ను ఫిల్టర్ చేయలేకపోతున్నాయి. ఈ క్రియాటినిన్ ఎలా పెరుగుతుంది అంటే మీరు నాన్ వెజిటేరియన్ ఆహారం తీసుకోవడం ప్రారంభించినప్పుడు లేదా అధిక పరిమాణంలో తీసుకున్నప్పుడు, మీకు తెలుసు కదా మీరు క్రానిక్ kidney disease తో బాధపడుతున్నారని, అలాంటి సమయంలో చికెన్, మటన్, ఫిష్ వంటివి తీసుకుంటే, మీరు ఇవి తినేటప్పుడు, ముఖ్యంగా అధిక పరిమాణంలో తినేటప్పుడు మీ శరీరంలో క్రియాటినిన్ ఉత్పత్తి మరింత వేగంగా పెరుగుతుంది. దానివల్ల మీ GFR, glomerular filtration rate తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో మీరు ప్రోటీన్ తీసుకోవాలి. కానీ అలాంటి ప్రోటీన్ తీసుకోవాలి అది సులభంగా శరీరానికి అబ్బబవ్వాలి. అలాగే కిడ్నీ కూడా సులభంగా బయటకు పంపగలిగేలా ఉండాలి. అయితే అలాంటి ప్రోటీన్ అంటే ఇది. ఉదాహరణకు మన ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటే మన పప్పులు. మీరు పప్పులు తినడం ద్వారా సులభంగా మీ క్రియాటిన్ను తగ్గించుకోవచ్చు, అలాగే GFR ను పెంచుకోవచ్చు. మూంగ్ పప్పు, మసూర్ పప్పు ఇవి ఉదాహరణలు. ఇవి తినడం ద్వారా మీరు సులభంగా మీ క్రియాటిన్ను తగ్గించుకోవచ్చు, GFR ను పెంచుకోవచ్చు. రెండవ సూచన బ్లడ్ ప్రెషర్ గురించి. చాలా మందిలో కిడ్నీలు డ్యామేజ్ అవ్వడానికి కారణం బ్లడ్ ప్రెషర్. కాబట్టి మీరు మీ బ్లడ్ ప్రెషర్ ను మేనేజ్ చేయాలి, కంట్రోల్లో ఉంచాలి. మీరు వ్యాయామం ద్వారా మేనేజ్ చేయండి లేదా మందుల ద్వారా మేనేజ్ చేయండి.
అలాగే మీ బీపీ మేనేజ్ అవ్వకపోతే కస్టమైజ్డ్ హోమియోపతి సహాయంతో కూడా మీ బీపీని మేనేజ్ చేసుకోవచ్చు. మీరు మీ బీపీని మేనేజ్ చేయడం ప్రారంభించిన వెంటనే మీ క్రియేటినిన్ స్థాయి తగ్గుతుంది మరియు అదే సమయంలో మీ GFR పెరగడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే బీపీ కూడా ఒక ప్రధాన కారణం. ఇది నీ కిడ్నీ ఫంక్షన్ను డిస్టర్బ్ చేస్తుంది. మీ కిడ్నీలు రక్తాన్ని ఫిల్టర్ చేసే పని చేయాలి, కానీ కిడ్నీలు ఆ రక్తాన్ని ఫిల్టర్ చేయలేకపోతే దానివల్ల మీ క్రియేటినిన్ పెరుగుతుంది మరియు GFR తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు మీ మందులను మార్చుకోవాలి మరియు అదే సమయంలో హోమియోపతి మందులు తప్పకుండా తీసుకోండి. తద్వారా మీ బీపీ మేనేజ్ అవుతుంది. ఇప్పుడు బీపీ ఎంత ఉండాలి? కనీసం 120/80 ఉండాలి. ఇది సాధారణ బీపీ. మీ బీపీ 140 మీద 90కి వెళ్తే మీ బీపీని తప్పకుండా నియంత్రించండి. మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని పూర్తిగా తగ్గించండి. నేను పూర్తిగా మానేయండి అనడం లేదు, ఎందుకంటే మీరు ఉప్పు తీసుకోకపోతే ఆహారానికి రుచి ఉండదు, మీకు వాంతులు కూడా రావచ్చు. కాబట్టి మీరు ఉప్పు తినండి, కానీ అంత తక్కువగా తినండి. కనీసం ఆహారానికి కొంచెం రుచి రావాలి. అలాగే సోడియం కూడా సమతుల్యంలో ఉండాలి. మీరు ఎక్కువ ఉప్పు తింటే, ఎక్కువ సోడియం ఉంటే మీ బీపీ పెరుగుతుంది. అప్పుడు కిడ్నీ పనితీరు కూడా దెబ్బతింటుంది. కాబట్టి మీ బ్లడ్ ప్రెషర్ను నియంత్రించుకోవడం చాలా అవసరం. మూడవ పాయింట్ షుగర్ గురించి. అవును, చాలా మందికి కిడ్నీ సమస్యలు షుగర్ వల్ల కూడా వస్తాయి. నేను తరచుగా ఓపిడిలో చూసే రోగులందరికీ ఇదే ఫిర్యాదు ఉంటుంది: మాకు షుగర్ ఉంది, కానీ మేము గమనించలేదు, అందుకే మాకు షుగర్ తక్కువైపోయింది, దానివల్ల మా కిడ్నీ నెమ్మదిగా డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి షుగర్ కూడా మీ కిడ్నీని డ్యామేజ్ చేయడంలో ఒక కారణం. మీ షుగర్ స్థాయి 180, 180 కంటే ఎక్కువకు పోకూడదు. మీ షుగర్ 180, 180 కంటే ఎక్కువగా ఉంటే మీ కిడ్నీ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది, క్రియాటినిన్ పెరుగుతుంది, GFR తగ్గిపోతుంది. కాబట్టి షుగర్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మీ షుగర్ను కూడా మేనేజ్ చేయాలి. వ్యాయామం చేయండి, యోగా చేయండి, మందులు తీసుకోండి. తద్వారా మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది మరియు మీరు మీ GFR ను పెంచుకోగలుగుతారు. ఇది కాకుండా మీరు మీ డైట్ ను తప్పనిసరిగా పాటించాలి. మీరు డైట్ ను పాటించకపోతే, మీరు ఏదైనా తింటుంటే, అన్నీ తింటుంటే, పాలు, పెరుగు, లస్సీ, మజ్జిగ లేదా మీరు ఎక్కువగా పొటాషియం ఉన్న ఆహారం తీసుకుంటుంటే, అన్ని రకాల ఆకుకూరలు వంటివి. ఇవి కూడా మీరు తీసుకుంటే, ఇవన్నీ ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి మానేయండి. ఎందుకంటే ఇవి తీసుకోవడం వల్ల మీ కిడ్నీ ఫంక్షన్ ఇంకా డిస్టర్బ్ అవుతోంది. మీ క్రియేటినిన్ పెరుగుతోంది, కానీ మీ GFR పెరగడం లేదు. అదే కాకుండా మీ GFR తగ్గిపోతూ ఉంది, క్రియేటినిన్ మాత్రం పెరుగుతూనే ఉంది. అందుకే మీరు తినే ఆహారంలో ఫైబర్ ఉండాలి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండాలి. ఎందుకంటే ఫైబర్ మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు మీ కిడ్నీపై వచ్చిన స్ట్రెస్ ను తొలగించడంలో సహాయపడతాయి. అందుకే ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న కూరగాయలను తినండి. ఉదాహరణకు సొరకాయ, దోసకాయ, బీరకాయ వంటివి. మీరు వీటిని తినవచ్చు. కొన్ని పండ్లు కూడా ఉన్నాయి, మీరు సులభంగా తినవచ్చు.
ఉదాహరణకు యాపిల్, బొప్పాయి, నాష్పతి వంటివి. మీరు వీటిని సులభంగా తినవచ్చు మరియు మీ GFR ను పెంచుకోవచ్చు. అదే సమయంలో మీరు నీటి పరిమాణాన్ని సమతుల్యం చేయాలి. మీరు 1 లీటర్ లేదా 1.5 లీటర్ కంటే ఎక్కువ నీరు తాగకూడదు. మీరు డయాలసిస్ మీద ఉంటే 900 మిల్లీ లీటర్ నీరు కూడా మీకు చాలిపోతుంది. మీరు ఎక్కువగా నీరు తాగితే కూడా మీ అవయవాల పనితీరు దెబ్బతింటుంది. అందువల్ల మీరు మీ GFR ను ఎలా పెంచుకోవచ్చు మరియు మీ క్రియాటినిన్ను ఎలా తగ్గించుకోవచ్చో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.